Natural star Nani latest cinema Saripodhaa Sanivaaram August 29న ప్రేక్షకులకు ముందుకొచ్చింది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ చిత్రానికి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం దేశంలోని మెయిన్ సిటీలన్నీ కవర్ చేశారు నాని. ముఖ్యంగా ముంబైలో గట్టిగా ప్రమోట్ చేశారు. కానీ తీరా ఈ సినిమా ముంబైలో అతి తక్కువ థియేటర్స్లో మాత్రమే రిలీజ్ అయింది. దీంతో నాని ఫ్యాన్స్ కాస్త హర్ట్ అవుతున్నారు. హీరో నానికి తెలుగులో మంచి మార్కెట్ ఉంది. అందులోనూ దసరా, హాయ్ నాన్న వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ పడ్డంతో సరిపోదా శనివారంపై అంచనాలు భారీగా పెరిగాయి. దీనికి తగ్గట్లే ఈ చిత్రాన్ని పాన్ ఇండియా లెవెల్లో భారీగానే ప్రమోట్ చేశారు నాని. ముఖ్యంగా ముంబై, కొచ్చి, బెంగళూరు, చెన్నైలలో నాని ప్రమోషన్స్ గట్టిగా చేశారు. అక్కడి ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్కి కూడా బాగా ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే సౌత్ ఇండియా విషయం పక్కన పెడితే హిందీలో మాత్రం నాని కష్టానికి ఫలితం దక్కలేదు. ముంబైలో సరిపోదా శనివారం హిందీ వర్షన్ సూర్యాస్ సాటర్డేకి అతి తక్కువ థియేటర్సే దక్కాయి. నార్త్ బెల్ట్లో ముంబై నగరం చాలా ముఖ్యం. ఇక్కడ థియేటర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఏదైనా సినిమా ఇక్కడ బాగా ఆడుతుందంటే ఖచ్చితంగా అది నార్త్ మొత్తం మంచి మార్కెట్ను రాబట్టే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఇక్కడ గట్టిగా ప్రమోషన్స్ చేశారు నాని. కానీ తన సినిమా హిందీ వర్షన్కి రిలీజ్ రోజు ముంబై మొత్తం కలిపి కేవలం 6 అంటే 6 స్క్రీన్లే దక్కాయి. ఇక తెలుగు వర్షన్కి అయితే ముంబై మొత్తం కలిపి 9 స్క్రీన్లే కేటాయించారు. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నాని ఫ్యాన్స్ కాస్త హర్ట్ అవుతున్నారు. నాని ఇంత కష్టపడినా కానీ థియేటర్స్ దక్కకపోవడం దురదృష్టం అంటూ పోస్టులు పెడుతున్నారు. అయినా సినిమాకి మంచి టాక్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా థియేటర్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్పుకొస్తున్నారు. ఇక ఈ సినిమా టాక్ విషయానికి వస్తే ఆడియన్స్ నుంచి పాజిటివ్ అభిప్రాయమే వస్తుంది. సినిమాలో నాని యాక్షన్ సీక్వెన్సులు బాగున్నాయని, ఎస్జే సూర్య యాక్టింగ్ కూడా ఎరగదీశారంటూ చెప్తున్నారు. అయితే సినిమాలో తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవడం కాస్త మైనస్ అంటున్నారు. ఓవరాల్గా సినిమా అయితే పర్వాలేదు అని టాక్ తెచ్చుకుంది. ఇక జేక్స్ బేజాయ్ ఇచ్చిన మ్యూజిక్ బీజిఎంకి మంచి మార్కులు పడ్డాయి. ఈ సినిమాలో నాని సరసన ప్రియాంక మోహన హీరోయిన్గా నటించింది. అంటే సుందరానికి డైరెక్టర్ వివేక్ ఆత్రేయ ఈ సినిమాను తెరకెక్కించారు. నానితో పాటు అతనికి ఇది రెండో ప్రాజెక్ట్. అయితే అంటే సుందరానికి, సరిపోదా శనివారం చిత్రాలకి దేనికది సంబంధం లేకుండా రెండు డిఫరెంట్ జానర్లలో తీశారు వివేక్ ఆత్రేయ.